Bhadradri Kothagudem జిల్లాలో కరకగూడెం అడవుల్లో పెద్దపులి సంచారం కలకలం రేపుతోంది. కరకగూడెం అడవుల్లో పెద్దపులి అడుగులను అటవీశాఖ అధికారులు గుర్తించారు. పెద్దపులి జాడ కోసం అటవీశాఖ అధికారులు అడవుల్లో గాలింపు చర్యలు చేపట్టారు. ఆడపులి తోడు కోసం డిసెంబర్ నెల నుంచి ఫిబ్రవరి నెల వరకు పెద్దపులి సంచరిస్తోందని అధికారులు అంటున్నారు. రైతులు, వ్యవసాయ కూలీలు జాగ్రత్తగా ఉండాల్సిందిగా ఇప్పటికే పలు సూచనలు చేశారు. పెద్దపులి దాడిలో మృతి చెందిన పశువులకు ప్రభుత్వం నష్టపరిహారం చెల్లిస్తుందని హామీ ఇచ్చారు.